తెలంగాణలో కావచ్చు, ఇటు భారతదేశంలో కావచ్చు, చాలా అతిపెద్దైన విగ్రహాన్ని ఆనాడు ఏదైతే కేసీఆర్ ప్రభుత్వంలో ఆవిష్కరిస్తే ఈరోజు దానికి కనీసం పూలదండ కూడా నోచుకున్న పరిస్థితులు కూడా లేవు. ఎందుకంటే తెలంగాణలో ఏదైతే కేసీఆర్ అన్న వల్ల లేకుండా చేస్తా అన్న రేవంత్ రెడ్డి ఈరోజు ఏదని చూడకుండా ఎలాంటి అంటే మరి అంబేద్కర్కి ఎలాంటి గౌరవం ఇవ్వాలనే విషయం కూడా కనీసం దాని మీద అవగాహన లేకుండా ఈరోజు అయితే అలాంటి పరిస్థితులు తెచ్చిండు. కనీసం దండేయలేదు, పక్కన ఉన్నటువంటి ఏవైతే చెత్త చెదారం ఉంటుందో అది కూడా కనీసం క్లీన్ చేసిన పరిస్థితులు కూడా లేవు. మొత్తానికైతే ఇదైతే చాలా వరకు అయితే ఏవైతే అంబేద్కర్ అంబేద్కర్ అభిమానులు ఉన్నారో అదేవిధంగా చూసుకుంటే ఏ దళిత సం దళిత సంబంధించిన సంఘాలు కావచ్చు, ఇటు బలహీన వర్గాలకు సంబంధించిన సంఘాలు కావచ్చు, మండిపడ్డ పరిస్థితులు అయితే నిన్న మనం చూసినాం. ఇక మొత్తానికైతే తెలంగాణలో తెలంగాణ తల్లి మార్పు మీద కూడా పెద్ద మొత్తంలో చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఎలాంటి అధికారిక ప్రకటన లేకుండా, ఎలాంటి అధికారిక సంబంధించిన ఏదైతే రిలీజ్ చేయకుండా కేవలం సోషల్ మీడియాలో ఒక ఫోటోనైతే మొత్తంలో తీవ్రంగా చర్చలు కొట్టిస్తున్నారు. అంటే వ్యతిరేక అంటే జనాల్లో ఒకవేళ వ్యతిరేకత వస్తే తెలంగాణ రూపురేఖలను ఏమైనా మార్చే పరిస్థితులు ఏమైనా ఉంటాయి. ఎందుకంటే గతంలో రాజముద్రను కూడా ఇలానే వ్యవహరించి అంటే సోషల్ మీడియాలో మొత్తం కూడా చక్కర్లు కొట్టించి ప్రజల్లో వ్యతిరేకత వచ్చిన వెంటనే దాన్ని కొద్దిగా పోస్ట్ పాన్ చేసే పరిస్థితులు ఆ రోజు చూసినాం. ఈరోజు కూడా తెలంగాణ తల్లి విగ్రహం మార్పులో కూడా అలాంటి పరిస్థితులే కనబడతాయి కావచ్చు. ఇక వాటి గురించి కూడా ముందు ముందు మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇక తెలంగాణలో ఏదైతే తెలంగాణలో తెలంగాణ సంబంధించి తల్లి తెలంగాణ తల్లి రూపాన్ని మార్చే విధంగానైతే ఈరోజు రేవంత్ రెడ్డి పెద్ద కుట్రగా చేస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గతంలో మనం తెలంగాణ ఉద్యమంలో ఎంత మొత్తంలో తెలంగాణ తల్లిని మనం పూజించి ఆ రోజు తెలంగాణ తల్లిని దేవతలు ఏ విధంగా కొలుస్తామో ఆ విధంగా కొలిచి ఉద్యమానికి వెళ్ళినాం, తెలంగాణ సాధించుకున్నాం. ఈ పదేళ్ళ కాల పదేళ్ళ తర్వాత మళ్ళీ తెలంగాణ తల్లి విగ్రహ మార్పు జరుగుతుంది. అంటే ఈరోజు రేవంత్ రెడ్డి సీఎం ఉన్నాడు కాబట్టి ఈ విధంగా తెలంగాణ తల్లిని రూపుదిద్దిస్తున్నాడు. రేపు ఒకవేళ ఇంకొకరు లేకపోతే రేపు సంబంధించిన కేఏ పాలస్తో ఒక రకంగా కావచ్చు, మళ్ళీ ఇంకెవరన్నా వస్తే ఇంకొక రకంగా కావచ్చు, అయ్యే అవకాశాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా దీని మీద మనం మాట్లాడాల్సిన అవసరం ఎంతనైనా మన మీద ఉన్నది. అంటే ఇవాళ రేవంత్ రెడ్డి ఏం చేసిండు, ఇది తెలంగాణ తల్లి విగ్రహం ఏదైతుందో అది దొరన రూపాన్ని పోల్చి ఉన్నది, మనం ఏదైతే వేరే రకంగా తీర్చిదిద్దామని మాయ మాటలు చెప్పి ఈరోజు ఏం చేసిండు, హస్తం గుర్తు ఏదైతే హస్తం గుర్తున్నదో హస్తం గుర్తును పెట్టి జనాలకు ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విగ్రహంగా చూపెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే కనీసం తెలంగాణ తల్లికి కిరీటాన్ని నగలను కూడా మనం అలంకరించుకునే పరిస్థితులు లేకుండా చేస్తున్నాడు. కానీ రేవంత్ రెడ్డి కుటుంబ సభ్యులకు సంబంధించి ఫంక్షన్లోనైతే పెద్ద మొత్తం పెద్ద మొత్తంలో నగలు అలంకరించడం అట్లాంటి పరిస్థితులు మనం చూసినాం. అంటే తెలంగాణ తల్లి అంటే రేవంత్కి ఏమాత్రం కూడా ఇంగితంగా కూడా దాని మీద పరిజ్ఞానం లేదని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే తెలంగాణ తల్లా కాంగ్రెస్ తల్లా, చేతిలో బతుకమ్మ లేదు, కిరీటం వడ్డానం లేకుండానే విగ్రహం, చేతిలో వరి జొన్న మొక్కజొన్న కంకులు, ఎర్ర రవిక పచ్చ రంగు చీరతో ఉన్న ఫోటో. కొత్త విగ్రహం విడుదల చేసిన కాంగ్రెస్ రాష్ట్ర సంస్కృతికి ప్రతీక అన్న అధికారిక పార్టీ అస్తిత్వంలో ఆటలాడుతున్న ఆటలాడుతున్నారంటూ బీఆర్ఎస్ ఆగ్రహం. అంటే ఆనాడు ఏంటంటే కాంగ్రెస్ పాలనలో ఏదైతే ఒక విగ్రహాన్ని తయారు చేసిరో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఆ రోజు ఒక ఏదైతే ఇందిరాగాంధీ అనో ఇంకొక రకం ఇంకో రకంగా ఒక విగ్రహాన్ని తయారు చేస్తుంటే నాకైతే దీన్ని చూస్తేనైతే ఒక మూడు రంగుల చీర తప్ప మిగతా అంతా సేమ్ కనబడుతుంది. సో ఏంటంటే మనకు అర్థమయ్యేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఏదైతే విగ్రహం ఉందో దాన్ని అభ అభివర్ణించవచ్చు తప్ప తెలంగాణ తల్లికి ఈ విగ్రహానికి ఏం సంబంధం లేదని అయితే చాలామంది బీఆర్ఎస్ నేతలు అయితే మండిపడుతున్నారు. అంటే చేతిలో బతుకమ్మ కూడా లేదు. తెలంగాణ అంటేనే మొట్టమొదట గుర్తుకొచ్చేది బతుకమ్మ, ఆ బతుకమ్మ కూడా కనపడని పరిస్థితి. అంటే కేవలం రేవంత్ రెడ్డి ఏంటంటే అదైతే కేసీఆర్ ఏదో రూపుదిర్చి రూపుదిద్దిచ్చిండు గత తెలంగాణ తల్లిని ఇప్పుడు మార్చి మీద తీసుకొస్తామని చెప్తున్నాడు. కేవలం కేసీఆర్ ఒక్కరే తీసుకొచ్చిన విగ్రహం కాదు అది. యావత్ తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది ఏదైతే జ్ఞాపికంగా నిర్మించుకున్నటువంటి విగ్రహం ఆ రోజు మనం తీసుకొచ్చినాం. దాన్ని మార్చి అంటే ఏదైతే ఉమ్మడి పాలన కొనసాగుతుందనేది మనం అయితే ఇక్కడ చెప్పుకోవచ్చు. ఆ రోజు ఎట్లయితే ఉమ్మడి పాలనలో తెలంగాణలో ఎట్లా కించపరిచిరో ఈరోజు తెలంగాణ తల్లిని తెలంగాణ అంటే స్వరాష్ట్రంలోనే మనకు ఇది అవమానపరిచే పరిస్థితులు కనబడుతున్నాయి. మనం దేవతలను ఎట్లా కొలుస్తాం అంటే కిరీటం ఉంటుంది, వడ్డానం ఉంటాయి, నగలు ఉంటాయి, ఆ రకంగా మనం దేవతను పూజిస్తాం. ఆ రోజు అట్లనే ఉద్యమానికి పోయినాం. మళ్ళీ అది కొత్త తీసుకొచ్చి ఏదో కొత్త కొత్త విషయాలు చెప్తున్నారు, ఏదో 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 విషయాలు చెప్పి ఈరోజు మనకు మన మీద రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇది అధికారికంగా ప్రకటనల ఆ విగ్రహాన్ని ఆవిష్కరించాలి కానీ కేవలం సోషల్ మీడియాలో ఫోటో లీక్ చేసుడు, లేకపోతే మళ్ళా కొద్దిగా ప్రజల్లో వ్యతిరేకత వచ్చినాక మళ్ళీ దాన్ని కొద్దిగా గ్యాప్ ఇవ్వడం, ఇట్లాంటి పరిస్థితులకైతే ప్రభుత్వం పోతుంది. రాజముద్ర విగ్రహం అంటే రాజ ముద్ర ఏదైతే ఉన్నదో తెలంగాణకు సంబంధించి దాంట్లో కాకతీయ తోరణాన్ని తీసేసి ఆ రోజు రిలీజ్ చేసిరు. వాస్తవంగా వరంగల్ సంబంధించి చాలా వరకు అయితే కొద్దిగా వ్యతిరేకత వచ్చింది. అలాగే తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తం కూడా ప్రజలు కూడా దాన్ని వ్యతిరేకించడంతో దాన్ని కొద్దిగా ఉపసంహరించుకొని వాయిదా వేసే ప్రయత్నం చేసిర్రు. సో తెలంగాణ తల్లి విగ్రహంలో కూడా అలాంటి సిచ్యువేషన్స్ వస్తాయని వాళ్ళు కూడా కొద్దిగా సోషల్ మీడియాలో అయితే లీక్ చేసిన పరిస్థితి. ఇక కాంగ్రెస్ తల్లిని తెలంగాణ తల్లి అంటే ఊరుకోం. తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు జరిగినప్పుడు రేవంత్ రెడ్డి ఎక్కడ ఉన్నారని ప్రశ్నించారు. తెలంగాణ ప్రజల ఆలోచనలు, ఆశయాలు, ఆవేదన, ఆర్తికి ప్రతిరూపం తెలంగాణ తల్లి విగ్రహం అని తెలిపారు. ఉద్యమ సమయంలో పెద్దలందరితో ఆలోచనల సమాహారంగా ఏర్పాటు చేశారని చెప్పారు. తెలంగాణ తల్లి రూపం ఇష్టం వచ్చినట్లు మారితే ఊరుకోమని హెచ్చరించారు. ప్రభుత్వాలు మారినా ప్రతిసారి నెంబర్ ప్లేటు, లోగోలు, విగ్రహాలు మారాలంటూ నిలదీశారు. సెక్రటరేట్లో ఎవరి విగ్రహం పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు అని ప్రశ్నించారు. ఇప్పటికే తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిన చోట రాహుల్ గాంధీ తండ్రి విగ్రహం పెట్టారని, మరో నాలుగేళ్ల తర్వాత మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ పార్టీ అని ధీమా వ్యక్తం చేశారు. అప్పుడు రాహుల్ గాంధీ తండ్రి విగ్రహం పెట్టిన దగ్గరే తెలంగాణ తల్లి విగ్రహం ఏ రూపంలో ఉండాలో అదే రూపంలో ఉంటుందని తేల్చి చెప్పారు. వాస్తవంగా ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నాయకులు కూడా ఇప్పుడైతే ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహం ఉందో ఆ విగ్రహాన్నే ఆ రోజు వాళ్ళు మొక్కి ఉద్యమానికి సై అన్న పరిస్థితులు మనం చూసినాం. నిజాయితీ గల కాంగ్రెస్ కార్యకర్తలు ఏ ఏదైతే ఉన్నారో ఆ రోజు తెలంగాణ వస్తే మాకు బాగుంటుందనే ఉద్దేశంతో ఆ రోజు పార్టీని కూడా అది పార్టీని కూడా లెక్క చేయకుండా ఉద్యమానికి వచ్చిన రోజు వాళ్ళు కూడా తెలంగాణ తల్లినే మొక్కిరు. ఈరోజు అలాంటి తెలంగాణ తల్లి ఏదైతే ప్రజల అభిప్రాయాలు తీసుకోకుండా, ఇటు ప్రజా సంఘాల అభిప్రాయాలు తీసుకోకుండా, తెలంగాణ ఉద్యమకారుల అభిప్రాయాలు తీసుకోకుండా ఏదైతే ఉంటెద్దు పోకట ఏదైతే అంటారో ఆ విధంగా ఈరోజు రేవంత్ రెడ్డి అయితే ఆ విధంగా పోతున్నాడని మనకు అర్థమవుతుంది. మొత్తానికైతే ఇప్పుడు ఏదైతే గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నదో ఆ ప్లేస్లో రాహుల్ గాంధీ తండ్రి అయిన ఏదైతే రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టారు. అసలు తెలంగాణకు రాజీవ్ గాంధీకి సంబంధమే లేదు, ఆయన విగ్రహం అక్కడ పెట్టారు. పెట్టాలనుకుంటే చాలా ప్లేస్లు ఉన్నాయి. అంటే ఏ విధంగా అవుతుందంటే తెలంగాణకు సంబంధించి ఎవరైతే నాలుగు కోట్ల మంది మనోభావాలు దెబ్బతీసే విధంగా ఈరోజు రేవంత్ ప్రభుత్వం అయితే దానికి తీవ్రమైన పోరాటం చేస్తుంది.